QubeTV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Nayakanti Mallikarjuna Sharma గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం.
గురువు గారు, ఇప్పుడు మహేంద్రకూటమి అంటే ఏంటి, దానివల్ల దంపతులు కలిగే నష్టం ఏంటి ఈ మధ్య?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. అంటే వివాహ పొంతన మనం చూసుకునేటప్పుడు ఏంటంటే మహేంద్రకూటమి అనేది చాలా అవసరం. శ్రీదీర్ఘ కూటమి కానీ, మహేంద్ర పొంతన కానీ, తర్వాత గ్రహమైత్రి కానీ, రాశి పొంతన కానీ, నాడీ దోషం కానీ, రజ్జు దోషం కానీ, వర్ణము, వశ్యము, తారాబలము ఇవన్నీ కూడా చూస్తారు. ఈ చూసే వాటిల్లో ఏమిటనంటే ఇవన్నీ కూడా గుణాల లెక్కలోకి వస్తాయి. మహేంద్ర పొంతన గుణం అనే పాయింట్కి మనకి ఏదైతే పద్దెనిమిది గుణాలు ఇరవై గుణాలు అనుకుంటారో ఆ లెక్కలోకి రాదు. కానీ మహేంద్ర పొంతన కూడా మనం జాతకపరంగా వివాహ పొంతన చూసినప్పుడు మహేంద్ర పొంతన ఉంటేనే బాగుంటుంది. అంటే మహేంద్ర పొంతన అంటే ఏమిటనంటే దంపతుల మధ్యలో ఏ విధంగా ఉండబోతుంది అంటే శీఘ్రంగా సంతానం కలగబోతుందా, మంచి సంతానం కలుగుతుందా లేదా, దాంతోపాటు కలహాలు ఏమన్నా వస్తాయా, వాళ్ళిద్దరూ కూడా దంపతులిద్దరు కూడా ప్రేమగా సుఖంగా ఉండగలుగుతారా లేదా అనేది తెలిపేదే మహేంద్ర పొంతన. అంటే ఇద్దరు కూడా పెళ్లి చేసుకోవటం గొప్ప కాదు ప్రపంచంలో. పెళ్లి చేసుకున్న తర్వాత దంపతులు ఇద్దరు కూడా ఒక ప్రేమగా ఉండాలి. అంటే భార్యాభర్తల మధ్యలో అరమరికలు లేకుండా ఉండాలి, ప్రేమగా ఉండాలి. ఇద్దరు కూడా అప్ అండ్ డౌన్స్ జీవితంలో ఉన్నా కూడా సుఖమైన జీవితాన్ని, ప్రశాంతమైన జీవితాన్ని అనుభవించాలి వాళ్ళు. దానికి ఏమిటనంటే ఈ వివాహ పొంతంలో మహేంద్ర పొంతను కూడా చాలామంది కూడా నెగ్లెక్ట్ చేస్తుంటారు. మహేంద్ర పొంతం ద్వారా కూడా కొన్ని కలహాలు వచ్చే అవకాశాలు ఉంటాయి ఆ పొంతన కుదరకపోతే. అందులో ఖచ్చితంగా ఈ మహా మహేంద్ర పొంతన అనేది చాలా జాగ్రత్త చూస్తాయి. ఈ మహేంద్ర పొంతన నిజం చెప్పాలంటే సంతానాన్ని సూచిస్తుంది ఎక్కువగా. సంతానం సంపత్ప్రదం అన్నారు. అసలు భార్యాభర్తలు పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంది, what is the reason ఈ సృష్టిలో అంటే సంతానమే. సంతానము ఇప్పుడు భార్యాభర్తలు వివాహం చేసుకోవడానికి కారణం ఏంటంటే ఒక సంతానం కలగటము. ఆ సంతానం అనేది అంటే మన వారసత్వం అనేది ఒకటి వంశాభివృద్ధి కలగటానికి ఇంపార్టెంట్ అది. అలానే అమ్మాయి అయినా అబ్బాయి అయినా కూడా మనకు కలగాలి అనే ఉద్దేశం. అంటే శరీరం నుంచి ఆనందదాత హృదయం నుంచి కదిలితే తండ్రికి సంతానం కలుగుతుంది అని అర్థం. ఆ సంతానాన్ని చూసుకునే తల్లిదండ్రుల యొక్క ఆయు ప్రమాణం పెరుగుతుంది శాస్త్రంలో చెప్పారు. అందువల్ల ఆ సంతానం సంపత్ ప్రథం అంటారు. అంటే గత రోజుల్లో ఎవరన్నా మనకి మనిషి కనపడ్డాడు అనుకోండి, చాలా కాలం తర్వాత వాళ్ళ యొక్క కుటుంబ విషయాలు అడిగే ముందు మీరు ఏ జాబ్ చేస్తున్నారు, ఏం చదువు చదువుకున్నారు, మీరు ఎన్ని ప్రాపర్టీస్ అని అడిగేవాళ్ళు కాదు. పెళ్ళయిందే, తర్వాత మీకు ఎంతమంది పిల్లలు, ఈ సృష్టి క్రమంలో ఎప్పుడూ కూడా పిల్లలతోనే అవినాభావ సంబంధం అనేది ఉంటుంది. పిల్లలే లేరనుకోండి, ఇంకా అంతకంటే పెద్ద ఏ విషయం ఏమి ఉండదు అక్కడ. ఏదో ఊరికే భార్యాభర్తలు పెళ్లి చేసుకుంటారు అంతే, నలుగురిలో నారాయణ. సంతానం అనేది చాలా అంటే ఇంకా కలగకపోతే పాపం మనం ఏం చేయలేం. వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు, కొంతమంది కలగదు, మందులు వాడుతుంటారు, ఇంకా వాళ్ళ జాతకాల్లో దోషం అనుకోండి. కానీ ఎక్కువ ఇప్పుడు వివాహం చేసుకోవడానికి కారణం ఏమిటి అని అంటే సంతానమే. వీళ్ళు డబ్బులు సంపాదిస్తారు, డబ్బులు సంపాదించి ఒక నామినీ ఉండాలి, ఎవరొకళ్ళు, ఎవరికో ఇవ్వటం కాదు కదా. ఆ సంతానం అనుభవించాలి ఆ ఎసెట్స్ని. అంటే వివాహ పొంతంలో సంతానం యొక్క ప్రాధాన్యత చాలా ఉంది కాబట్టి మహేంద్ర పొంతన అనేది వివాహ పొంతంలో కుదిరిందా లేదని ప్రత్యేకంగా ఎవరైనా చూడాలి. అసలు ఈ మహేంద్ర పొంతన గురించి దంపతుల మధ్యలో ధనధాన్య వృద్ధి అంటే ఫైనాన్షియల్ పొజిషన్ బాగుండటానికి, సౌఖ్యము, సంతానం కలుగుతుంది, సంతానం కలగటానికని మనకి గ్రంథాలు సూచిస్తున్నాయి. అంటే విద్యా మాధవీయం గ్రంథంలో కూడా చెప్పబడింది. అసలు మహేంద్రకూటం అంటే ఏమిటంటే వధువు నక్షత్రం నుంచి వరుణ నక్షత్రాన్ని మనం లెక్క వేసామనుకోండి, నాలుగు, ఏడు, పది, పదమూడు, పదహారు, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై ఐదు రావాలి. దాని ఎగ్జాంపుల్ ఏంటంటే వధువు నక్షత్రం అశ్విని నక్షత్రం అయింది. మనం లెక్కేసామనుకోండి, నాలుగో నక్షత్రం వస్తే శుభం, ఏడు వస్తే శుభం, పది మంచిది. అలానే పది తర్వాత మనం లెక్క వేసుకున్నాం పదమూడు, పదహారు, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై ఐదు మంచి. అంటే వధువు నక్షత్రం ఎగ్జాంపుల్ అశ్విని నక్షత్రం అయింది. అశ్విని దగ్గర నుంచి మనం లెక్క వేసుకుంటే నాలుగో నక్షత్రం అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి కావచ్చు. రోహిణి దగ్గర నుంచి మళ్ళీ అశ్విని దగ్గర నుంచి రోహిణి మంచిది. అలానే అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు మంచిది, ఏడో నక్షత్రం అయిపోయింది. పుష్యమి, ఆశ్లేష, మక మక మంచిది మళ్ళీ. అంటే వధువు నక్షత్రం నుంచి వరుణ నక్షత్రం ఎప్పుడు కూడా నాలుగో నక్షత్రం కానీ, ఏడో నక్షత్రం కానీ, పదో నక్షత్రం కానీ, పదమూడో నక్షత్రం కానీ, పదహారో నక్షత్రం కానీ, పంతొమ్మిదో నక్షత్రం కానీ, ఇరవై రెండో నక్షత్రం కానీ, ఇరవై ఐదు నక్షత్రం కావాలని అర్థం. ఇవన్నీ కూడా గ్రంథాల్లో, జ్యోతిష్శాస్త్ర గ్రంథాల్లో, సంహితా గ్రంథాల్లో చెప్పబడ్డవి. ఈ మహేంద్ర పొంతనాన్ని ఖచ్చితంగా కలవాలంటారు. అయితే ఈ మహేంద్ర పొంతంలో ముఖ్యమైన విషయం ఏంటంటే ఉత్తమమైనవి కొన్ని ఉంటాయి. అంటే ఉత్తమం అంటే ఏంటంటే నేను ఇందాక చెప్పినట్టుగా సంతానం సంపత్ప్రదం అంటారు, అంటే సుపత్రప్రదం అని కూడా అంటారు. అంటే మంచి పుత్రులు కలుగుతారు, మంచి పుత్రిక కలుగుతుంది అంటే సుపత్ర సుపుత్ర అంటారు. సుపుత్ర అన్న సుపుత్రిక అంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ మంచివాళ్ళు కలుగుతారు అని అర్థం.
ఓకే.
అంటే మంచి జ్ఞానం ఉన్నవాళ్ళు, బుద్ధి ఉన్నవాళ్ళు, అందువల్లే సుపుత్రులు కలుగుతారు, సుపుత్రికి కలుగుతుంది అని చెప్పొచ్చు. అలా దానికి ఉత్తమమైనవి ఏంటంటే కలహం లేకుండా ఉండాలి. ఇప్పుడు నేను చెప్పిన వధువు నుంచి వరుణ నక్షత్రాలు ఏదైతే ఉంటుందో నాలుగు, ఏడు, పది, పదమూడు, పదహారు, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై ఐదు కాకుండా వధువు నుంచి వరుణ నక్షత్రం ఒకటో ఒకటో నక్షత్రం, రెండో నక్షత్రం, మూడు, వధువు నుంచి అశ్విని నక్షత్రం నుంచి భరణి నక్షత్రం మహేంద్రకూటమి సరిపోదు, కృత్తిక సరిపోదు, మళ్ళీ రోహిణి సరిపోతుంది. అంటే వధువు నక్షత్రం నుంచి క్యాలిక్యులేట్ చేసుకుంటే నాలుగో నక్షత్రం అయినా ఏడో నక్షత్రం అయినా ఈ నక్షత్రాలు నేను చెప్పిన ఏడు ఈ నక్షత్రాలు కావాలి. ఇవి కాకుండా వేరేవైతే సంతానం కలగదు, ఫైనాన్షియల్ పరంగా ఇబ్బంది వస్తుంది. అలా నిత్యం కూడా డిస్ప్యూట్స్ జరగటం, డైలీ కూడా కలహాలు ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. ఈ నేను చెప్పిన లిస్టులో ఏదైతే మనకి నాలుగు, పది, పదమూడు, పంతొమ్మిది చాలా ఉత్తమమైనవి. దానిలో మళ్ళీ చూపించారు మనకేం శాస్త్రంలో మళ్ళీ చెప్పారు, అక్కడ ఈ కాలామృతంలో చెప్పారు. అంటే నాలుగోది ఉత్తమమైంది, పదోది ఉత్తమమైంది, పదమూడు ఉత్తమమైంది, పంతొమ్మిది చాలా మంచిదని చెప్పారు. అంటే ఈ నాలుగు చాలా శ్రేష్టమని చెప్పారు కాలామృతంలో. దాని తర్వాత ఏడు, పదహారు, ఇరవై ఐదు ఉన్నాయి. అంటే వధువు నక్షత్రం నుంచి వరుణ నక్షత్రం ఏడో స్థానమైనా పదహారు అయినా ఇరవై ఐదైనా పర్వాలేదు, మధ్యమ ఫలితాన్ని ఇస్తుంది. ఇరవై రెండో నక్షత్రం అనేది సామాన్యమైందని శాస్త్రంలో చెప్పారు ఇక్కడ. అంటే మహేంద్ర కూటమికి గుణాల్లో లేవు, కానీ మహేంద్రకూటమి అనేది ఖచ్చితంగా కలవాలి. అంటే ఖచ్చితంగా నాలుగు, పది, పదమూడు అలానే పంతొమ్మిది చాలా శ్రేష్టం. అలానే మిగతావి శ్రేష్టం కాదని కాదు, మనకి ఏడు కానీ పదహారు కానీ ఇరవై ఐదు కూడా మంచివే. ఇరవై రెండు మధ్యమైన ఫలితం. ఏదైనా మహేంద్రకూటమి అనేది పర్ఫెక్ట్గా కలవాలి, కలిస్తేనే శీఘ్ర సంతానం వస్తుంది, వాళ్ళ కలహం లేకుండా ఉండే అవకాశాలు ఉంటాయి, ఖచ్చితంగా అనుకూలమైన వాతావరణం వచ్చే అవకాశం గ్యారంటీగా ఉంటుందమ్మా. ఇవన్నీ కూడా గ్రంథాల్లో విద్యా విద్యా మాధవీయంలో కానీ, కాలామృతంలో కానీ, ముహూర్త సంబంధించిన కొన్ని గ్రంథాల్లో కానీ అవన్నీ కూడా చెప్పబడినాయమ్మా.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.